ఓవైపు సినిమాలు, మరోవైపు ఫ్యామిలీ టైం, ఈ రెండు బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. కానీ దాన్ని చాలా ఈజీగా చేసి చూపిస్తున్నారు మన హీరోలు. కానీ హీరోయిన్లు మాత్రం ఈ విషయంలో వీక్. కానీ ఓ సీనియర్ హీరోయిన్ మాత్రం రెండు పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసి చూపిస్తున్నారు. అరడజన్ సినిమాలు చేస్తూనే హాయిగా కుటుంబంతోనూ ఎంజాయ్ చేస్తున్న ఆ బ్యూటీ ఎవరో తెలుసుకుందాం రండి. చూస్తున్నారుగా ఎంత బాగా Nayanthara ఫ్యామిలీ టైం ఎంజాయ్ చేస్తున్నారో. ఇలా చాలా మంది హీరోయిన్లకు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కానీ బిజీగా ఉన్నప్పుడు కుదరదు. అలా కుదిరించుకుని మరీ ఈ సీనియర్ హీరోయిన్ ప్రస్తుతం కుటుంబంతో టైం స్పెండ్ చేస్తున్నారు. ప్రెజెంట్ అర డజన్ సినిమాలకు పైగా నటిస్తున్నారు ఈ బ్యూటీ. రెండు వేల ఇరవై నాలుగులో Nayanthara నటించిన ఒక్క సినిమా కూడా విడుదల కాలేదు. గత ఏడాది జవాన్తో బాలీవుడ్లో అదిరిపోయే ఎంట్రీ ఇచ్చారు ఈ బ్యూటీ. ప్రస్తుతం తమిళ్, మలయాళంలో వరుసగా సినిమాలు చేస్తున్నారు. కన్నడలోనూ బిజీ అవ్వాలని చూస్తున్నారు. మరోవైపు బాలీవుడ్ నుంచి ఆఫర్స్ బాగానే వస్తున్నాయి. ఇంత బిజీలోనూ భర్త, పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారు నయన్. ఈ ఫోటోలిప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు కేవలం సినిమాలతో మాత్రమే బిజీగా ఉండే నయన్ పిల్లలు పుట్టిన తర్వాత పూర్తిగా మారిపోయారు. సినిమాలతో పాటు ఫ్యామిలీ టైం కేటాయిస్తున్నారు. హీరోలలో మహేష్, ఎన్టీఆర్, చరణ్ ఇలా ప్రతి ఒక్కరూ ఇదే చేస్తున్నారు. ఇప్పుడు ఇదే దారిలో నయన్ కూడా నడుస్తున్నారు.